నమస్తే వెల్కమ్ టు మనా న్యూస్ గంగాధర నెల్లూరు పట్టు కోసం పలు ప్రయత్నాలు థామస్ గారికి ఓటు వేస్తే ఓటుకు నాలుగు వేల రూపాయలు అంటూ టెలికాలర్స్ ఫోన్లలో బేర సారాలు ఓటర్లను ప్రలోభ పెట్టే పనిలో ఇరు పార్టీలు మనా న్యూస్ గుప్పెట్లో డెబ్బై ఎనిమిది ఆడియో వీడియోలు మచ్చుకకు ఒకటి శాంపుల్గా మీ ముందుకు తీసుకొస్తోంది మనా న్యూస్ అసలు ఓటర్లను ఏ విధమైన డబ్బు గాని మద్యం గాని కుల మతాలను అడ్డం పెట్టుకొని ఓట్లు అడగడం నేరం కానీ గంగాధర నెల్లూరు అందుకు భిన్నంగా వివరిస్తున్నారు ఓటర్లను తమ వైపుకు తిప్పుకోవడానికి ఒక్కో రాజకీయ నాయకుడు ఒక్కోలా ప్రయత్నిస్తూ ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారు దీనికి వీరు ఎంచుకున్నటువంటి మార్గాలు ఎన్నెన్నో ఒక పార్టీ నుండి మరొక పార్టీకి చేరికలు అనేటువంటి వార్తలు మనం ఎన్నో వింటుంటాం చూస్తున్నాం ఈ చేరికలు అనే నిజమేనా ఈ చేరికలు ఎలా జరుగుతున్నాయి కొనుగోళ్లు అమ్మకము అనేటటువంటి కాన్సెప్ట్ మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క దీనిలో ఎవరిది పై చేయి త్వరలో మనా న్యూస్లో చూడండి ప్రస్తుతం ఏ పార్టీకి చెందిన టెలికాలర్ ఓటరును ఏ విధంగా ప్రలోభాలకు గురి చేస్తోందో ఈ యొక్క హలో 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 నమస్తే అండి నమస్తే మేము గంగాధర్ నెల్లూరు టీడీపీ పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామండి చెప్పండి మేము పదమూడు జరిగే ఎలక్షన్స్ లో మా పార్టీ తరఫున డాక్టర్ విఎం థామస్ గారు పోటీ చేస్తున్నారండి మీ అమూల్యమైన ఓటున ఈవీఎం బ్యాలెట్ పైన రెండో నెంబర్ సంఖ్యలో సైకిల్ గుర్తుకు ఓటు వేసి వారిని అక్కడ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నామండి ఒక లేకపోతే మేడం లేకపోతే అంటే అండి చెప్పండి లేకపోతే అది మీ ఇష్టం అండి మీరు వేస్తే వేసి లేకపోతే లేదు మేము చెప్తున్నామండి చెప్తున్నాం అంతే జస్ట్ ఇప్పుడు ఇప్పుడు జస్ట్ అన్ని కాదు మేడం ఇప్పుడు మాకు ఎవరు ఉమ్మిందో ఉంటే వాళ్ళు చేస్తాము మీరు చెప్పాల్సిన అవసరం లేదు కదా అవునండి మేము సజెస్ట్ చేస్తామండి అంతే మీకు మేమేమి వీళ్ళకే అండి వీళ్ళకే అయినా మేమేం చెప్పట్లేదు చెప్తాం మేడం అఖండమైన మీ ఓటుని రెండు బ్యాలెట్ మీద సైకిల్ గుర్తుకు వేయండి అని మీరు చెప్తున్నారు కదా మళ్ళీ ఇప్పుడే చెప్పలేదు అంటున్నారు అది కాదండి అది మేము చెప్పాలండి మా బాధ్యత బాధ్యత మీరు గవర్నమెంట్ ఎంప్లాయా తెలియగారు ఏంటండి మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు కదా చెప్పడానికి అవును కాదే ఇప్పుడు గవర్నమెంట్ నేను చెప్పలేదండి మీకు చెప్పేసే బాధ్యత అంటే మీకు ఏం బాధ్యత ఉందని చెప్తున్నారు అంటున్నాను అది చెప్పండి హలో హలో అదేనండి మీ ఇష్టం అండి మేము జస్ట్ మీకు చెప్తున్నాం మా ఇష్టం అన్నప్పుడు ఎందుకు ఫోన్ చేసి టీడీపీకి వెయిట్ చెప్పండి ఇప్పుడు ఓటు ఇస్తారు మేడం మా ఇంట్లో ఐదు ఓట్లు మేడం వేలు ఫోన్ పే చేస్తారా ఇదే మేడం ఫోన్ ఫోన్ పే నండి చేయకపోతే ఎట్లా చేయకపోతే ఇదే ఫోన్ నెంబర్ మేడం మాది గొడుగు కింద రెవెన్యూ కింద వస్తుంది ఎదురుకోప్ప మా ఇంట్లో ఐదు ఓట్లు మేడం ఓటుకి ఐదు వేల లెక్క ఇరవై రూపాయలు ఫోన్పే చేయండి మేడం ఓకే హలో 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 నమస్తే అండి నమస్తే మేడం మేము గంగాధర్ నెల్లూరు టీడీపీ పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామండి చెప్పండి మేము పదమూడు జరిగే ఎలక్షన్స్ లో మా పార్టీ తరఫున డాక్టర్ విఎం థామస్ గారు పోటీ చేస్తున్నారండి మీ అమూల్యమైన ఓటు ఈవీఎం బ్యాలెట్ పైన రెండో నెంబర్ సంఖ్యలో సైకిల్ గుర్తుకు ఓటు వేసి వారిని అక్కడ మెజారిటీ గెలిపించాలని కోరుకుంటున్నామండి ఒక లేకపోతే మేడు లేకపోతే అంటే అండి చెప్పండి లేకపోతే అది మీ ఇష్టం అండి మీరు వేస్తే వేసి లేకపోతే లేదు మేము చే చెప్తున్నాం అండి అంతే జస్ట్ ఇప్పుడు ఇప్పుడు జస్ట్ అని కాదు మేడం ఇప్పుడు మాకు ఎవరు ఓపెన్ ఊపిందంటే వాళ్ళకి వేస్తాము మీరు చెప్పాల్సిన అవసరం లేదు కదా అవునండి మేము సజెస్ట్ చేస్తామని అంతే మీకు మేమేమి వీళ్ళకే వీళ్ళకే మేమేం చెప్పట్లేదు అదే చెప్తాం మేడం అఖండమైన మీ ఓటిని రెండు బ్యాలెట్ మీద సైకిల్ గుత్తికి వేయండి అని మీరు చెప్తున్నారు కదా మళ్ళీ ఇప్పుడు చెప్పలేదు అంటున్నారు అది కాదండి అది మేము చెప్పాలండి మా బాధ్యత అది మీ బాధ్యత మీరు గవర్నమెంట్ ఎంప్లాయర్ టెలిగారు గాలా అండ్ ఏంటండి మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు కదా చెప్పడానికి అకౌంట్ కాదని ఇప్పుడు నేను గవర్నమెంట్ ఎంప్లాయీ నేను చెప్పలేదండి మళ్ళీ మీరు చెప్పేది బాధ్యత మీకు ఏం బాధ్యత ఉందని చెప్తున్నారు అంటున్నా మీరే అది చెప్పండి హలో హలో అదేనండి మీ ఇష్టం అండి మేము జస్ట్ మీకు చెప్తున్నాం చెప్తున్నామండి మా ఇష్టం అన్నప్పుడు మీరు ఎందుకు ఫోన్ చేసి టీడీపీకి వేయాలి ఓటు అనింది సరే కానీ మేడం వెయిట్ వెయిట్ ఇప్పుడు ఓటుకి ఎంత ఇస్తారు మేడం మా ఇంట్లో ఐదు ఓట్లు మేడం ఇరవై ఫోన్ పే చేస్తారా చేస్తామండి ఇదే మేడం ఫోన్ ఫోన్ పే నెంబర్ చేయకపోతే ఎట్లా చేయకపోతే ఇదే ఫోన్ నెంబర్ మేడం మాది గొడుగు కింద రెవెన్యూ కింద వస్తుంది మా ఇంట్లో ఐదు ఓట్లు మేడం ఓటికి ఐదు వేల లెక్కన ఇరవై రూపాయలు ఫోన్పే చేయండి మేడం Okay, and